నర్మదాపురి పట్టణం చేరవచ్చింది. బామర్ది నమస్తే నమస్తే.
నమస్తే. ఏ పండుగ ఏమో టెంట్లేవి, కుక్కలవి, బొక్కలవి ఏందయ్యా
కుక్కలెక్కడి బంగారం వాసన బంగారం వాసన వస్తలేదు.
ఇది ఇది బొక్కల పండగ కాదు, ఇది బొక్కల పండగ కాదు.
బగారా వాసన వత్తలేదు. ఆ ఇంటి ముందర ఎర్రాలకు లేదు, ఇంటి వెనుక సున్నం లేదు.
కేదారీశ్వరమ రథకల్పను.
ఆ
నేను ఊరేలే రాజును. పండుగ అంటే పది మంది ఆశపడతారు.
అంతే అంతే.
ఇక్కడ జాగ సరిపోదని పాత ప్రబలం దొర వారి గడిగొడలు పెట్టించిన పండుగ. అసలు పెద్ద పండుగ అక్కడ నడుస్తుంది బామ్మర్ది బామ్మర్దో. అసలు పెద్ద పండుగ అక్కడ నడుస్తుంది అన్నాడు. సరే పర్లేదు బావాని,
మరి నువ్వు ఏడున్నావు? పండుగ అన్న అయితే నువ్వు వస్తున్నావు మరి.
మీరందరూ అత్తే ఆగమవుతారు అని మిమ్మల్ని తీసుకొని పోతానని నేనున్న అక్కడ నడుస్తాను పనులు అని అందరు తీసుకున్నారు.
అంతేనా? సరే అడిగే పంపా.
రాని ఇక్కడ చూడు
ఆ రోజు పదకొండో రోజు కడతా ఉన్నదమ్మా. ఆనాడు పట్ట వరిచిండు. ఏడు తెల్ల ముగ్గు, నాలుగు తెల్ల ముగ్గు, పత్తి పద్ద ముగ్గు వరిచిండు. మూల మూలలు నిమ్మకాయలు పెట్టిండు. శ్యామలదేవి పట్టు మీద వండుకో తల్లిని గ్రహాల కొడతాను.
కొడుకా,
పట్టు మీద ఎప్పుడు ఇక ఆఖరి ఆడికి రోజు బందిగా రేపటి గ్రహాలు జరిపోతాయా?
ఈయాటికి ఈయాటికి ఆఖరి రోజు సరే మంచిది పర్వాలేదు. ఆఖరి రోజు ఏనాడు పట్టు మీద వండుకుంటే అగో నీ గ్రహాలన్నీ దొరికిపోతే నీ గర్భాన కొడుకులు బిడ్డలు కలుగుతారన్నోళ్ళే.
పండుకో బిడ్డ.
నమ్మినాది నమ్మినాది గామాట నమ్మినాది నమ్మినాది నమ్మినాది.
నమ్మినాది నమ్మినాది నమ్మినాది. ఏయ్
అయ్యో గా బిడ్డ శ్యామలవ్వనే అమ్మా. అగో నమ్మింది ఏనాడు కాటిపాపల శంకర్ గాని మాటలు నమ్మింది పట్టు మీద వండుకుంటున్నదే అమ్మా.
అటు కూర్చో తల్లి. నేను చెట్టు పెట్టరానే కుండల మంత్రం చేసేదాను. రామనామ మంత్రం నాది రామజ్యోతి యంత్రం. అమ్మ విందు బంగారు విందు సురుటిలో కమ్మే సుందరంగి పసివేళ్ళ తల్లి పాలంతరకు లేవే లేవే తల్లి లేచి ఆడరావే తల్లి. లేవే లేవ తల్లి లేచి ఆడరావే తల్లి. గట్ల మంత్రాలు చదువుతున్నాడా రామో రామ రామ. మంత్రాలు కాదు ఏంటంటే ఆ బిడ్డ భయపడి పడుకొని ఉన్నదా? ఇప్పుడు సోచచ్చి పడుకున్నదో ఇదే సందుకు ఇదే సైమం. ఆయన భర్తే కాలేదు కాలేదు అన్నాడు. ఆయన భర్తే ఇలా సేవన్నాడు. నాకేమక్కలని అప్పుడు కానీ కాలు మీద కాలు ఎత్తా ఉన్నాడు. కాలు మీద కాలురా కాలు ఎత్తా ఉన్నాడు.
ఎద మీద చెయ్యిరా చెయ్యతా ఉన్నాడా.
హాయ్.
కాలే కాలే ఎద మీద చేసి పండుకుంటూ ఉన్నాడు.
ఆనాడు నర్మదరాజు అందరు ఎత్తుకొని దొరవారి గడిగోళ్ళ కాడికి వచ్చిండు.
ఓ బావా, ఇక్కడ సుధలేదు ఆయా బొక్కలు కుక్కలు టెంట్లు.
బామ్మర్ది పండుగ ఎక్కడిదిరా?
ఆ ఆ ఏయ్
మామ వసంతరాజా పండుగ ఎక్కడిది? నీ బిడ్డ శ్యామలదేవి, కొడుకులైతే లేరు బిడ్డలైతే లేరని కాటి పాపలన్నీ కూడిందో. కాటి పాపలన్నీ కూడిందంటే వసంతరాజు నా బిడ్డ నిప్పు, నా బిడ్డ మీద లేనిపోని బదులు నువ్వెట్లా పెడతానంటే లేదు మామ లేదు, అది బుద్ధి కాదు, మానుకోవే మానుకోవని సాటి మోర పెట్టగా నా మాట ఇంటలేదు. అగదూడు పండగ దొరవారి గడిగోడల్లా అంటే గానాడు చూడు వసంతరాజు కళ్ళకెప్పుడు చూపించిండో బిడ్డ కాడి బాబులని పక్కపండి పండుగోని ఉన్నది. రారని కోపం వచ్చింది వసంతరాజుకు. శ్యామల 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 అంటే భయపడి నిద్రపోయిందా లేస్తుంది. శ్యామల శ్యామల అరే శంకరిగా రే శంకర్
అలా పోతాను పోతాను పోతాను.
శ్యామల శ్యామల.
ఏయ్
దిగులు పాడి లేచిన ఆ బిడ్డ శ్యామలవ్వ
బాబు.
అటు ఇటు చూసే వరకు ఏనాడు మాత్రం నా మరి కనుక్కున్న తండ్రి, నాయనా ఎప్పుడొచ్చినావు బాపు?
ఆ
నేనా కాటి పాపలోని పక్కన కొంగేస కొంగేసినప్పుడు వచ్చిన నేను.
ఆ నాయనా ఎంత మాట వలికినవే, కాటిపాపల శంకరగాడు నా ఒంటి మీద ఏనాడు చేయెత్తే ఎత్తడు బాపు.
ఏయ్
బాపు ఇవాళ ఏనాడు మాత్రం ఈ బిడ్డ గుణం నీకు తెలియదా అని చిన్ననాడి కానించి సాది సవరించి పెంచి పెద్ద చేసిన ఏ ఒక్క రోజైనా ఏనాడు మాత్రం పది మందిలో నన్ను పరువు తీసిందా బాపు?
ఆ
మరి నీళ్ళకు పోయిన కాడ నిందలు చేసిందా?
ఆ ఆ
నాయనా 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 వసంతరాజా, కానిపోని మాటలు నాన్న నాన్నగారు మా నోటికెలా వచ్చినాయే నాన్నగారు. అయ్యో గాలాంటి బిడ్డన కాదే నాన్నగారు. నాయనో నేను తప్పు చేసే బిడ్డన కాదే నాన్నగారు. అయ్యో తలంపులు నీకు లేనే నాన్నగారు. అయ్యా అలాంటి బిడ్డను కాదే అయ్యా నేను. అయ్యో ప్రతివాదారాలు బిడ్డనే నానాగారు. ఓ నాయనా వసంత రాజా, ఏ ఒక్క రోజు అయినా నీకు ఏనాడు నిందలు తెచ్చిన్నా నీ పరువు తీసిన్నా నానా, నన్ను పెళ్లి చేసి అత్తగారింటి దాగనంపుతే అయ్యా నేను అత్తగారి ఇంటి కాడ బతికిన గాని నేను మన ఇంటికి వచ్చినానా నానాగారు. అయ్యా నేను అత్తగారి ఇంటి కాడ అవు ఏనాడు ఏ తప్పన్న ఏ తెలుగు మతలావు తెలిసిందా ఏ రోజన్నా నాతో నీకు ఏనాడు ఒక దౌడమైన లొల్లే నేను తెలిసిందా బాబు.
ఎందుకే నీ బతుకు పాడువాడా?
ఆ
మా అల్లుడంటే దేవుడు అనుకోవాలి, నర్మదరాజు మా అల్లుడంటే దేవుడు అనుకోవాలి. మేము నమ్ముతో నమ్మమని మా కళ్ళ నిండారుగా చూపించిండు మా అల్లుడు నర్మద మహారాజు.
ఆ
మా అల్లుడంటే దేవుడు అనుకోవాలి. వద్దే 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 అని సాటి మొర పెట్టినట్టు ఇక మానుకోవే ఇక మానుకోవే అని సాటి మొర పెడితే ఆయన మాట వినకుంటా బుచ్చగాళ్ళ కూడి కొడుకుల కన్నా అనుకున్నావా, బుచ్చగాళ్ళ కూడి బిడ్డ కనుకుందా అనుకున్నావా, మంచి మంచిల సావత్తలంజమున్న నీకు సావత్తలేదేంది?
ఆ ఆ ఆ నాయనా ఆ
ఆ అయ్యా నర్మద రాజా, నువ్వు మా కళ్ళకు చూపించినవు. అయ్యా నా ఇంటికి నేను పోతున్నాడు వసంతరాజు అంటే నర్మదరాజు అన్నాడు, మామా నువ్వెట్లా పోతావే? చెడ్డ బంగారం ఉంటే అవసరం వాళ్ళు ఇల్లు చేరాలి, చెడిపోయిన బిడ్డ ఉంటే తల్లిగారు ఇల్లు చేరాలి, నీ బిడ్డను తీసుకుపోయి నువ్వు సాదుకుంటావో చంపుకుంటావో నాకు అక్కర్లేదన్నాడు. అంటే వసంతరాజు అన్నాడు, ఏ మాట మాట్లాడినావో నర్మద రాజా, నా ఇంటికి ఎందుకు తీసుకపోతా? నేను పెళ్లి చేసి సాగదోలిన, నేను ఇరవై ఏళ్ళ బిడ్డని చేసి కానీ నీకు సాగదోలిన, నువ్వు సాదుకుంటావో చంపుకుంటావో అదే కాడి బాబులను గంట కట్టి నాకు అక్కర్లేదన్నాడు.
ఆ
అదే కాడి బాబులను గంట కట్టి కానీ నాకు అక్కర్లేదన్నాడు. ఆ లంచ బిడ్డ నాకద్దు, దొంగ బిడ్డ నాకద్దు, నేను తీసుకపోనన్నాడు. మామ నువ్వు పోతెట్ల నీ కళ్ళ ముంగట్ల కాడి బాబులను కంట కడతాడు నర్మదరాజు.
అప్పుడు ఆ బిడ్డ ఏనాడు మాత్రం తండ్రి అట్లా అంట అంటే వసంతరాని దగ్గర ఏరవచ్చింది, ఆ తల్లి దగ్గర ఏరవచ్చింది. అవ్వా నువ్వు శార రక్తం పురుషుడు వేసి పురుషుడి రక్తం పుట్టిన బల్ల బరువు వేసి గుల్లెడు వేగుళ్ళ గుల్లగానే కనుక్కున్నవి. అవ్వా వసంతరాని, నా గుణం నీకు తెలియదా అవ్వ? ఈ తప్పు చేసిన బిడ్డవనుకుంటానవా అవ్వా? ఈ బిడ్డ గుణం నీకు తెలియదానే అవ్వో. ఒక్కొక్క మాట అంటే అంటే ఆ తల్లి కాళ్ళ మీద పడతంటే తల్లి ఏనాడు బంధువు జరిగినప్పుడు తమ్ముణ్ణి కళ్ళ చూసిన ఆ బిడ్డ శ్యామలదేవి.
తమ్ముడా కనకశీల రాజా, ఇవాళ ఏనాడు మాత్రం మరి నాయనతోని చెప్తే నాయన దూరం జరిగిండురా, అవ్వతోని ఈ మాట చెప్తే అవ్వ ఏనాడు మాత్రం బంధువు జరిగిందిరా. తమ్ముడా కనకశీల రాజా, ఈ పెద్దక్క గుణం ఏనాడు మాత్రం నీకు తెలియదారా తమ్ముడా? చిన్ననాడి కానించి ఏనాడు మాత్రం నిన్ను ఎత్తుకొని మరి ఏనాడు మాత్రం సాది సవరించి పెంచి పెద్ద చేసిన నాయనన్న ఏనాడు మాత్రం నాకు బాధ అనిపించదురా, అవ్వన్న నాకు ఒక్క మాట అన్న బాధ అనిపించదు. తమ్ముడా నాయనన్నట్లు అగో అవ్వన్నట్టు నువ్వు నన్ను ఒక్క మాట అంటారా తమ్ముడా? కన్నోడు ఒక మాట అన్నా, తోడబుట్టినోడు ఒక మాట అన్నా, ఈ ఆడపిల్లలకైనరా తమ్ముడా నేను బయలబడి సత్తునా, నేను సెర్లబడి సత్తునా అనిపిస్తాడరా తమ్ముడా. ఒరే తమ్ముడా కనకశీల రాజా, ఈ అక్క మాట నమ్మురా, నేను తప్పు చేసే అక్కను కాదురా తమ్ముడా అని అయ్యో కాళ్ళ మీద అక్క, నా తమ్ముని కాళ్ళ మీద మీద కాళ్ళ మీద ఒరే ఒరే తమ్ముడా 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 కనకశీల రాజా, ఈ అక్క మాట నమ్మురా తమ్ముడా. ఒకవేళ నా అక్క నిజమే లంచైతే ఓరే తమ్ముడా నేను బతకలేను తమ్మి, తమ్మి అలాంటి మాట మాట నువ్వంటే తమ్ముడా నేను బతకలేను అని అని తమ్ముని కాళ్ళ మీద మీద కాళ్ళ మీద ఒరిగే
రామ రామ ఆడి పుట్టగా విడిచే కన్నోని పేరు దక్కియాలి, కొన్నోని పేరు దక్కియాలి. అటు కన్నోని పేరు దక్కలేదు, ఇటు కొన్నోని పేరు దక్కియలేదు. దొంగలంజ ఊరు ఉన్నడే రామ రామ. ఓ బాయి చూసుకొని బాయిల పడి సత్తేంది, చెరుచుకొని చెర్ల పడి సత్తేంది. మనుషులు చచ్చిపోదామంటే ఎన్నో మార్గాలున్నాయి. ఇంత మందు తాగి సత్యంటే దొంగలంటే మా బావ దేవుడు.
తమ్ముడా తమ్ముడా కనకశీల రాజా, తమ్ముడా ఈ లంజైన నా అక్కయ్య దొంగైన నా అక్క అని నీకు బాయిల పడవా అంటే బావి దొరుకుతలేదా? సెర్లబడి నీ ప్రాణం తీసుకున్నందుకు ఏ తెరువు దొరుకుతలేదా? నువ్వు దద్దామంటే ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకొని దత్తే తప్పు చేసిన నా అక్క తన ప్రాణం వేయిందని నేను అనుకుంటా గాని తప్పు చేసిన దానివి నువ్వు ఎందుకే ఉండి లేకెందుకు కానీ నువ్వు నీ బంగారి నోట లంజన్న మాటల తమ్ముడు, నువ్వు లంజాని కాలు దూరి నన్నిన వార తమ్ముడా.
ఓ తమ్ముడా నాదా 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 నర్మదరాజ, మన గరబాన కొడుకులెందు కాని బిడ్డలెందు కాని అడవిలో నాకు కొడుకులన్న మాట నీ నోటికి రావద్దే బామా, బిడ్డలన్న మాట నా నోటికి రావద్దు అని ప్రమాణం ఏపిచ్చి ఇంటికి తీసుకొచ్చి నన్ను కాటిపాపల కాటిపాపల శంకారిని పాలు వేసి అయ్యో నిందల్లా వేసినావా ఓ నాదా. అయ్యా ఓ నాదా నర్మద రాజా ఓ నాదా. అయ్యా వద్దయ్య మనకు మన గరబాన కొడుకులెందు మన గరబాన బిడ్డలెందుకంటే ఓ బామా కోట్ల ఆస్తి ఉన్నదే, మనకు కొడుకులు లేకుండా మనం ఎట్లా బతుకుతాం, బిడ్డ లేకుండా మనం ఎట్లా బతుకుతాం అని నన్ను నమ్మించి ఏనాడు దొరల గడిల కాడి ఏరవచ్చినాదా కాటి బాబులోని కప్ప చెప్పుదే ఇవాళ మొగిలి పువ్వు ఒక్కటైనా మోసాలు రెండైనా మొగళ్ళ మరువ మొగళ్ళ కెరగనయ్యా, నేను ఆడదాన్ని ఉన్నా నన్ను ఎట్లా విడిచిపెట్టి పోతావంటే నేను గడియ గడియ కచ్చి కాదే ఓ బామా. అయ్యా నేనల్లా చూసిపోతా చూసిపోతా అయ్యో గాలాంటి మాటల వరకే ఓ నాదా, నన్ను నమ్మించి గొంతు పోసిన వానాదా. ఇవాళ నా అవ్వయ్యే లంజన్నారు, నా తోడ పుట్టిన తమ్ముడే ఈ దొంగ లంజ నా అక్క అని అయ్యో అనరానే మాటలానే ప్రాణానాదా, నా బతుకు మీద మన్ను వయ్యనే ప్రాణానాదో, నా బతుకు మీద దుమ్ము వయ్యనే ప్రాణానాదా. అవో తమ్ముడు ఏనాడు కాలు దూలేదన్నిండో చెల్లె సత్యవాతి అంత దూరాన ఉంటే నా అర్థం వేసుకోకున్నా, నా తండ్రి అర్థం వేసుకోకున్నా, నా తమ్ముడు కనుక శీలరాజు అర్థం వేసుకోకున్నా గాని నా తోడ పుట్టిన చెల్లె నా చెల్లె సత్యవాతి అనుకున్నది. అయ్యో గిరగిర ఉరికి వచ్చి ఉరికి వచ్చి చెల్లె కాళ్ళ మీద ఒరిగినాదా, అయ్యో చెల్లె కాళ్ళ మీద ఒరిగినాదా, అయ్యో నా చెల్లె సత్యరాని సత్యరాని మనం ఒక తల్లి గర్భాన నా చెల్లెలా ఆడపిల్లలా అయి పుట్టినామా, ఓ చెల్లె సత్యరాని ఇవాళ ఈ అక్క గుణం నీకు తెలియదు చెల్లెలా. తమ్ముడు నమ్మినట్టు మన బాబు నమ్మినట్టు చెల్లెలు.
అక్క.